కొంచెం బ్యాక్ రండి. దేవి, యాంగిల్ చూసుకో. ఏ అందరు రావాలా దేవి? అన్న, కొంచెం వెనక్కి రండి అన్న. అలా కొంచెం వెనక్కి రండి అన్న. ఆయన కూడా రావాలనా? ఆయన కూడా రావాలనా?
సాయి స్వామీజీ వారి రాక మన అల్లూరి యువతకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది. వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ ఆహారం అందిస్తూ వారి అవిలార ధార్మికతను చాటుతున్నాయి. వసుదైక కుటుంబం ఆయన ఆశయం, ఆధ్యాత్మికత ఆయన ఆత్మస్థైర్యం. దశ దశయ్య సార్ గారిని వేదిక మీదకి రావ సేవలు ఖండాంతరాలకు వ్యాప్తి చేయబడి ఖ్యాతిని ఖండాంతరాలకు వ్యాపించేలా చేశాయి. వారి దర్శనం మన అదృష్టం. ఎందరో సత్యసాయి శ్రీ మధుసూదన్ సాయి స్వామీజీ గారు వారి చిరునవ్వు ఎందరో ఎల్లవేళలా అందరికీ కలగాలని వారి ఆధ్యాత్మికత చింతన భారతీయతకు సజీవం. మాట మనస్సు నిజంగా సుధలను విరజిమ్ముతుంది. వారెప్పుడూ చెప్పే మాట, నా బలం నా కుటుంబమే. ఆయన దృఢ సంకల్పం, నిజాయితీ, ఆయన సేవలు ఇంతింతై భారతమంతై వ్యాపిస్తూ ఇటీవలి కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ భాగస్వామ్యంలో భాగంగా నెల్లూరు జిల్లా మూలాపేట గవర్నమెంట్ హై స్కూల్ను అధునాతన హంగులతో పునర్నిర్మించి గవర్నమెంట్ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. మేడం మేడం గారు తీసుకోండి. తదుపరి మా.
నాకు ఓకే, నాకు ఓకే, నాకు ఓకే.
ఎమ్మెల్యే గారు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారిని మా దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ వేదిక మీదకి సాదరంగా.
సుఖమాప్నుయాత్. సభలో ఆగమించిన అందరికీ కూడా శుభాశయాలు శుభాశీస్సులు చెప్తూ పెద్దలందరికీ కూడా నమస్కారం. మరియు బాలాజీ రెడ్డి గారు, ఇంకా సుధాకర్ గారు మా దగ్గర ఆశ్రమంకి వచ్చారు. నాకు తెలీదు వాళ్ళ గురించి ఎక్కువగా. కానీ బాలాజీ గారు వస్తుండ్రు, ఆయన ఇతను తీసుకొచ్చి, స్వామి ఇతను చాలా మంచి మనిషి, మీరు ఒకసారి కలవాలి ఆయనతో అన్నారు. నేను ఎవరో ఏమో అని సరే రండి అని పిలిస్తే ఆయన వచ్చి చాలా ఒక హృదయంతో చెప్పారు, ఇదంతా మేము చేయడానికి ప్రయత్నిస్తున్నాం, మా ఊర్లో ఊరు ప్రజలకు మంచిది కావాలని మా గత ఆవిడ పేరెట్లు శారదా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టుకొని స్కూల్స్, హాస్పిటల్స్ అని నడపాలి నడిపిస్తున్నాం, ఇంకా తమ ఆశీస్సులు కావాలన్నారు. నేను అన్నాను ఒకటి ఒకే మాట, ఎవరు మంచి పని చేస్తే వాళ్ళు భగవంతుడు పని చేస్తున్నారు, వాళ్ళకి నేను తప్పకుండా సహకారంగా ఉంటాను, మన చేతిలో ఎంత ఉంది దానికన్నా ఎక్కువగా చేయడానికి ప్రయత్నిస్తానని చెప్పాను. త్వరగా మా ఊరికి రావాలి, ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందర పరచాలని నాకు ఒకసారి అడిగారు. నేను తప్పకుండా వస్తాననేసి యాక్చువల్లీ వన్ వన్ మంత్ లోపలనే నిర్ణయించి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు చిన్నగా ఒక మెడికల్ సెంటర్ ఉచితంగా మనం స్టార్ట్ ఆయనతో కలిసి చేస్తున్నాము. అదే పెద్దగా నాకు చూపించారు, పక్కలో ల్యాండ్ ఉందని. నేను పైనుంచి హెలికాప్టర్ నుంచి చూస్తున్నప్పుడు కూడా ఎంత అందమైన, అద్భుతమైన, ఆనందమైన ప్రదేశం ఇది. మీరందరూ చాలా అదృష్టవంతులు. ఇంత ప్రదేశంలో, ఇంత ప్రాంతంలో మీరు ఉంటున్నారంటే పొలాలు, పంటలు, నీరు, గాలి అంతా చూసి నాకు చాలా ఆనందం కలిగింది. తప్పకుండా ఇక్కడ ఏదైనా చేయాలని నా మనసులో ఆ హెలికాప్టర్లో కూర్చున్నప్పుడే పుట్టింది. అందుకనే ఇప్పుడు మనం చిన్నగా స్టార్ట్ చేస్తున్నాము. కానీ నా ఉద్దేశంలో పక్కలో ఒక యాభై బెడ్ హాస్పిటల్ మనం కడితే ప్రజలందరికీ కూడా ఫస్ట్ కేర్ ఇక్కడే దొరికిపోతుంది. దాంట్లో ఆపరేషన్ థియేటర్స్ మరి ఐసీయూ అన్నీ ఉంటాయి. దానివల్ల అందరికీ మంచిది అవుతుంది. దానికన్నా ఎక్కువగా సేవలు కావాలంటే మనం ముద్దనెల్లికి వస్తే పెద్ద పెద్ద సర్జరీస్ అంతా ఉచితంగా మనం చేస్తాం. కాబట్టి ఒక ఉచితమైన వైద్యాలయం పక్కలో ఇంకో కట్టబోతున్నాము. ఇంకా ఈ సంస్థ లోపల జరుగుతున్న కార్యక్రమాలు కూడా ఇంకా అభివృద్ధి అవుతాయి. పిల్లలందరూ ఉన్నారు. మీరు అంటున్నారు భవిష్యత్తులో గతి ఏంటి, నేను లేకపోతే ఇంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళే తయారు చేద్దాం, వాళ్ళే మనకి ఒక సైనికులుగా తయారవుతారు. అవుతారు కారా? Are you going to be with us to do good work? వాళ్ళందరూ ఉన్నారు, అందరినీ తయారు చేద్దాం. అలాగే ఈ మంచితనం ఈ ప్రజావ్యాప్తంగా ప్రపంచం వ్యాప్తం కానీ అంటది అనేది నా ఆశ, నా ఒక ఉద్దేశం కూడా అదనే. బాబా వారు చెప్పేవాడు, మానవ సేవయే మాధవ సేవ, గ్రామ సేవయే రామసేవ అని. ఆ రాముడు సేవ చేయాలంటే గ్రామ సేవ చేయండి చెప్పేవాడు. అదన్నే పురస్కరించి మంచి పని చేశారు బాలాజీ గారు. ఒక హనుమంతుడుగా వచ్చి మీరు మమ్మల్ని కల్పించారు. మీకు ఆశీస్సులు. ఇక్కడి నుంచి చిన్న విత్తనంగా ఏదో మనం నాటామో పెద్ద వృక్షంగా అది మారాలి, అందరికీ ఆశ్రయం నీడు అది అందించాలి అని చెప్పి కోరుతూ, నాకు సమయం లేదు, నా మొదలు నేను లేట్గా వచ్చాను, మీరు అందరూ కూర్చున్నారు ఇంతసేపు, మీరు ఓపికతో ఆలస్యమైనా కానీ ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా పూ హృదయం నుంచి నేను నా ఆశీర్వాదం చెప్తున్నాను. నా తప్పు కాదు, హెలికాప్టర్ తప్పు అని చెప్పి అది టేక్ ఆఫ్ చేయలేదు, ఎందుకంటే మబ్బులు ఉన్నాయి, కనపడటం లేదు పొద్దున హైదరాబాద్ దగ్గర, దానివల్ల అన్ని లేట్ అవుతూ వచ్చాయి హైదరాబాద్ నుంచి గుంటూరు, గుంటూరు నుంచి ఇక్కడ. కాబట్టి నేను ఇప్పుడు బయలుదేరవలసిందే. అందరికీ పునః ఆ, స్కూల్లో కూడా మన స్కూల్, యూనివర్సిటీ అన్నీ ఉన్నాయి. నేను అక్కడి నుంచి ఒక టీం పంపిస్తాను ఇక్కడికి. మీరేం చదువుతున్నారో, ముందర ఏం చేయబోతున్నామో అన్ని గురించి కూడా మనము ఆ, దాని గురించి కూడా విమర్శించుదాం. And I want every child to get the right to education, right to health care, right to nutrition. అది ఎవరు అధికారం, అది అది కొనుక్కునే విషయం కాదు. అది బాబా వారు అనేవారు, పిల్లలకి అడిగితే ఏం చేస్తున్నారంటే నేను చదువు కొంటున్నాను అంటుంటారు, చదువుకుంటున్నాను అంటారు లేదంట. సో అలాంటి పరిస్థితి లోపల దీన్ని కూడా ఈ విద్యారంగంలో కూడా దాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి మనం చూద్దాం. నేను మొదటిసారి వచ్చాను, సమయం వ్యయం వల్ల నేను మాట్లాడ ఎక్కువగా నేను మాట్లాడలేకపోతున్నాను. కానీ వచ్చే సమయంలో నేను మళ్ళీ వచ్చి ఒక రోజు ఇక్కడ ఉండి, ఇంకా మంచి ఊర్లో ఉండి నేను తప్పకుండా దీన్ని ఇంకా ముందర ఎలా తీసుకెళ్ళాలి దాని గురించి విచారిద్దాం. ఫస్ట్ మనం ఒక bed five fifty bed hospital గురించి నేను ప్రయత్నిద్దాం. అందరికీ ఆశీర్వాదం, వాళ్ళ కుటుంబ సదస్సులందరికీ, పెద్దలందరికీ కూడా చప్పట్లు కొడుతూ చాలా చాలా ఆశీర్వాదం.
కృతజ్ఞతలు.